పూరియా ఆయిల్ ఫుడ్ కదా అని చెప్పి అవాయిడ్ చేసే వాళ్ళందరికీ ఒక మంచి టిప్ చెప్తాను, విని మీరు ట్రై చేయండి. పూరి పిండి కలిపేసుకునేటప్పుడే మనం అందులోకి సాల్ట్, ఆయిల్ కలుపుకుంటాం. అలాగే ఇందులోకి బొంబాయి రవ్వను కూడా యాడ్ చేయాలి. ఈ బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల పూరి మనం వేడివేడి ఆయిల్లో వేస్తే మంచిగా ఉబ్బుతుంది, అలాగే ఆయిల్ కూడా పీల్చుకోదు. ఈ బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఆయిల్ అనేది పీల్చుకోదు, మంచిగా పొంగుతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చూడండి ఎలా పొంగుతుందో పూరి. మనం ఎప్పుడు చేసినా కానీ ఇలాగే వస్తాయి, అదే స్పెషల్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పూరీల్ని పిసకటంలో, మంచిగా కలుపుకోవటంలో మనకి ఉంటుంది. నెక్స్ట్ పూరీలు ఇంకా ఆయిల్ పీల్చుకోకుండా ఉండడానికి ఇందులోకి కొద్దిగా సాల్ట్, అంటే వేడివేడి నూనెలో మనం పూరీని వేస్తాం కదా, అందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తే పూరీలు ఆయిల్ని పీల్చుకోవు. దీనికి కాంబినేషన్ వచ్చేసి బొంబాయి చట్నీ అంటారు కదా, అదే అంటే శనగపిండితో శాకం. ఇది ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూసేయండి. మా పిల్లలైతే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. పూరీలు బుక్కల్లో వచ్చాయి కదా పూరీలు. మా వాడికి తెగ సిగ్గేస్తుంది చూడ్డానికి, అస్సలు చూడడం లేదు ఎంత అడిగినా కానీ. ఇంకా లాస్ట్లో మీరే చూసేయండి వాడు ఏం తింటున్నాడో. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఆయిల్ అనే అవసరమే లేదు. మా టిఫిన్ అయితే అయిపోయింది కదా. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ బీరకాయలు అయితే కోస్తున్నాను. మంచి ఫైబర్ ఫుడ్, అలాగే ఇందులో మంచి విటమిన్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మా వాడు లాగిన్ చేస్తున్నాడు. పచ్చి కూరగాయలు తింటాము చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఈ ఇష్యూస్ అనేవి ఏమీ రావన్నమాట. అందుకని చెప్పేసి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి తింటున్నాడు. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుండి ఇలా ట్రై చేస్తూ ఉండండి అన్నీ కూడా తినిపించడం.